Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మీకు రెండు రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. అదేంటంటే చేపల పులుసు, ఇంకోటి చేపల ఫ్రై. ముందుగా అయితే చేపల పులుసుకి పులుసు కలుపుకోవడానికి అయితే ఒక పెద్ద నిమ్మకాయ అంటే అరచేతి నిండా అయితే చింతపండు అయితే తీసుకోవాలి. తీసుకొని అది నానబెట్టుకొని పులుసుకి అయితే కలుపుకోవాలి. రెండు బాగా పండిన టమోటాలు అయితే తీసుకోండి. తీసుకొని చింతపండు టమోటాలు బాగా గుజ్జుగా మెత్తగా రానిచ్చి కలుపుకొని పిసుక్కొని రసం అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అలాగే కొంచెం రుచికి సరిపడినంత పులుపు తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదైతే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా తిరగమాతకైతే నేనైతే మా ఇంట్లో అటుకు ఉంది, ఇది మా వారు తెచ్చారు చేపల కూర కోసం అనేసి తెచ్చుకున్నారు. దీంట్లో చేస్తే బాగుంటుంది కదా చేపల కూర అనేసి దీన్ని అయితే ముందుగా పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసి బాగా ఫ్రై అవ్వాలి. అలాగే సగం ఆనియన్ తీసుకొని సన్నగా తరుక్కోవాలి. తరుక్కొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు 5-6 వెల్లుల్లి రెబ్బలల్లో పొట్టు తీసేసి అది కూడా వేసుకోవాలి. ఒకటి లేక రెండు పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి సగంగా చీల్చి అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి అయితే బాగా ఫ్రై అవ్వాలండి. అంటే ఆనియన్స్ వచ్చి బ్లాక్ కలర్లో టర్న్ అవుతాయి కదా, బ్రౌన్ కలర్ లాగా వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది తాలింపు. దీని ప్లేస్లో మా సైడ్ అయితే ఒడిమి కూడా తయారు చేస్తారు. అది వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది చేపల కూరలోకి. అవి కూడా ఏంటంటే ఆనియన్స్, తెల్ల ఆనియన్స్ అయితే యూజ్ చేస్తారు దానికి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి బాగా దంచి ముద్దలాగా తయారు చేసి 40 రోజులు 45 రోజులు ఎండబెట్టి అది ఇలాంటి పులుసులకి వాటికైతే తిరగమాతకైతే వేస్తారు మా సైడ్ అయితే.
ఇంకా అవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే రెండు ఉల్లిపాయలు అయితే నిలువుగా కట్ చేసుకొని అవి అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకటి టమోటా తీసుకున్నాను. అవి కూడా నిలువుగా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై తొందరగా వేగిపోవాలి అనుకుంటే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే వేగిపోతాయి. కరివేపాకు కూడా ఒక మండ వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి, అంటే నువ్వు బాగా వాడిపోయి పైకి నూనె తేలేంత వరకు అయితే వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత నేనైతే దీంట్లో వంకాయలు అయితే యాడ్ చేస్తానండి. మీకు కొంతమంది బెండకాయలు వేస్తారు, నేనైతే వంకాయలు వేస్తాను. అవి కూడా చిన్న చిన్నవిగా ఉంటాయి కదా, గుత్తి వంకాయలాగా తరిగి దాంట్లో వేసి బాగా వాడ్చుకోవాలి. వాడ్చుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, అదైతే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, నేనైతే ఈ స్టైల్లో చేస్తానండి. మీకు నచ్చితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చింది ఈ టేస్ట్, మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇంకా పులుసు యాడ్ చేసుకున్నాం కదా, ఇది బాగా మరగనిచ్చిన తర్వాత అయితే మనము ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా చేపలు, అవి అయితే దీంట్లో వేసేసుకుంటే బాగా ఉడికిపోయిన తర్వాత నూనె పైకి తేలేంత వరకు ఉండించుకుంటే చాలు. నేనైతే దీంట్లోకి చివర్లో యాడ్ చేస్తాం కదా పొడి, దానికి కావాల్సినవి ఏంటంటే ధనియాలు, కొంచెం మెంతులు. కొలతలు అయితే చెప్పడం లేదు, మీకు తెలుసు, ఉరామరగా వేస్తున్నాను. ఇంకా జీలకర్ర కొంచెం. ఇవి బాగా వేగిన తర్వాత లాస్ట్లో దించే ముందు కొంచెం ఆవాలు, ఈ పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో చివర్లో యాడ్ చేసుకుంటే బాగా అయితే మరిగిపోయింది పులుసు అయితే. ఇంకా ముందుగా కడిగి పెట్టుకున్న చేపలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా దించే ముందు ఒక half an hour, 10 minutes, 15 minutes ముందు అయితే దీంట్లో చివరిలో మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటానండి. ఇంకా దించే ముందు అయితే వేసుకున్నాను. మళ్ళీ ముందుగా వేసేసామంటే మామిడికాయలు మెత్త కరిగిపోతాయి, అప్పుడు టేస్ట్గా ఉండదు. ఇంకా మామిడి ముక్కలు యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా దించే 10 నిమిషాల ముందు అయితే మనం ముందుగా వేగించుకున్నాం కదా పొడికి అది పొడి కొట్టుకొని దించే ముందు వేసుకుంటే, ఇంకా నేనేం చూపిస్తున్నానంటే అటుకులో చేయడం వల్ల ఏంటంటే గ్యాస్ ఆపేసినా కానీ ఉడుకుతూ ఉంది చూడండి, అదే చూపిస్తూ ఉన్నాను. దీంట్లో అయితే మాత్రం టేస్ట్ భలే ఉంటుందండి. అందుకే అప్పుడు కాలాల్లో ఇవే వాడేవారేమో, ఇప్పుడు అన్నీ వెరైటీ వెరైటీగా ఏదేదో నాన్ స్టిక్ అని అన్నీ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ రీసైకిల్ అనేసి మళ్ళీ వీటికే అలవాటు పడుతున్నారు అందరూ కూడా. ఇంకా నేనైతే పులుసు చేయకముందే చేపలు అయితే సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రైకి మధ్య ముక్కలు ఉంటాయి కదా, పొట్ట మధ్య భాగంలో తల తోకలు అన్నీ పులుసుకి సపరేట్ చేశాను. మిగిలిన పార్ట్స్ అయితే ఫ్రైకి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే చేపల ఫ్రైకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే 2 టీ స్పూన్ల అల్లం అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. కార్న్ఫ్లవర్ 1 స్పూను, ఇంకా దాంట్లోకి కొంచెం పసుపు వేసేటప్పుడు కొంచెం ఎక్కువే పడిపోయింది, మీకు తగినంత కొంచెం కొంచెం వేసుకుంటే చాలు. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరప్పొడి, ఇంకా ఆయిల్ 1 స్పూను, దాంట్లో కొంచెం నిమ్మరసం, హాఫ్ లెమన్ తీసుకుంటే పిండుకోండి. పిండుకొని ఇది బాగా మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని చేప ముక్కలకైతే బాగా పట్టించాలండి. నేనైతే గింజలన్నీ తీసేసాను పక్కకైతే. ఇంకా బాగా కలుపుకొని చేప ముక్కలకైతే పట్టించి ఇంకా హాఫ్ అన్ అవర్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే చేప ముక్కలకి బాగా మసాలా అంతా పట్టి చేప టేస్ట్గా ఉంటుంది, రుచిగా ఉంటుంది. లోపల అంతా బాగా పట్టించాలి ఒక నీట్గా. అప్పుడు పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా ఫ్రై చేసే ముందు ఒక 10 నిమిషాల ముందు బయటికి తీసి ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ ఉప్పు కారాలు అన్నీ ముక్కకి బాగా పడతాయి. అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ మాదిరిగా మ్యారినేషన్ అయితే చేసి పెట్టుకున్నాను నేను. ఇంకా సరే అని ఫ్రై చేసి పెట్టుకున్నాను. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు ఇవి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.